యెషయా గ్రంథం 6వ అధ్యాయం. ఇక్కడ మనం చూద్దాం ఒక విషయం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం. చాలండి. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము. ఇక్కడ యెషయా ప్రవక్త ఉన్నాడు. ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఏం జరుగుతుంది అక్కడ? కెరూబులు, సెరాపులు, దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గొప్ప ఆరాధన జరుగుతుంది. దేవుని సన్నిధి అది. ఆయన ఆసీనుడై ఉండిగా, ఆయన ఉన్నత సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండగా, దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధన చేస్తూ ఉండగా యెషయా కూడా ఆ పరిశుద్ధుల గుంపులో వచ్చాడు. ఆ పరిశుద్ధుల గుంపులో ఉన్నాడు. ఎటువంటి వాడు? అపవిత్రమైన పెదవులు కలిగిన వాడు. ఆ అపవిత్రమైన పెదవులతోనే ప్రభు దగ్గరికి వచ్చాడు, ఆయన సన్నిధికి వచ్చాడు. ఆయన సన్నిధికి వచ్చి ఆ గొప్ప దేవుని ఎప్పుడైతే చూశాడో ఆయన హృదయంలో గొప్ప పశ్చాత్తాపం బయలుదేరి, అయ్యో ఇంత గొప్ప పరిశుద్ధిని ఎదుట నిలవబడుటకు నేను యోగ్యుడను కాను, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను. నా చుట్టూ అపవిత్రమైన వాళ్ళు ఉన్నారయ్యా. అద్దుమంటే నా కోపం తెప్పించే వాళ్ళు ఉన్నారు. లేస్తే బూతులు వినపడతాయి, పక్కింట్లో చెవు పెడితే బూతులే, బయటికి వస్తే బూతులే, లోపల బూతులే. ఓ అపవిత్రమైన మనుషుల మధ్యలో, ప్రేమ లేని మనుషుల మధ్యలో, లేచింది మొదలు దురాశలు, అసూయ, ఈర్ష, పగలు ఉంటున్న మనుషుల మధ్యలో నేను బ్రతుకుతూ నా నోరు కూడా, నా పెదవులు కూడా అపవిత్రమైపోయిన వాడనయ్యా. నువ్వు చూస్తే గొప్ప దేవుడవు, పరిశుద్ధుడవు. దేవుని సన్నిధిలోకి ఎప్పుడైతే యెషయా వచ్చాడో తనేందో గుర్తించాడు. నీవు కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వేంటో నువ్వు గుర్తెరగాలి. నీ స్థితి ఏంటో నువ్వు గుర్తెరగాలి. మన గొప్పతనం కాదు గుర్తెరగాల్సింది, మనకున్న ఉన్నతాలు కాదు గుర్తెరగాల్సింది, మనకున్న ఆశీర్వాదాలు కాదు గుర్తెరగాల్సింది, నాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అది కాదు గుర్తెరగాల్సింది. నువ్వు ఏంటి? దేవుడు కోరుకున్న రూపం నీలో ఉందా? నువ్వు పవిత్రంగా ఉన్నావా, అపవిత్రంగా ఉన్నావా? ఆయనకు కావాల్సింది అదొక్కటే.
ఏదైనా కావాలి? మనం కలెక్టర్లమా కండక్టర్లమా ఆయనకు అవసరం లేదు. మనకు ఆస్తులు పాస్తులు ఉన్నాయా లేదా అని అవసరం లేదు. నువ్వు ఈ కులమా ఆ కులమా అవసరం లేదు. ఈ మతమా ఆ మతమా అవసరం లేదు. నువ్వు చిన్నవాడివా పెద్దవాడివా అవసరం లేదు. నువ్వు ఆడపిల్లవా మగపిల్లోడివా అవసరం లేదు. ఆయనకు కావలసింది ఏంటి? యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. హల్లెలూయా. ఏం కావాలి ఆయనకి? పరిశుద్ధులు కావాలి. ఏం కావాలి ఆయనకి? పరిశుద్ధులు కావాలి, పవిత్రులు కావాలి, పరిశుద్ధంగా ఉండేవాళ్ళు కావాలి. అందుకే ఆయన ఎదుటికి వచ్చినప్పుడు నువ్వు ఏది తూకం వేసుకోవాలి? నీకున్న అందచందాలో, నీకున్న ఆస్తులో, నీకున్న పాస్తులో కాదు తూకం వేసుకోవాల్సింది. దేవుని సన్నిధిలో నువ్వు చూసుకోవాల్సింది ఏంటి? నేను పవిత్రుడనా అపవిత్రుడనా? ఆయన ఎదుట నిలబడేంత నాకుందా? ఆయన సన్నిధిలో నాన్న అని పిలవగలిగిన ఆ కృప నాకుందా? అంత ఆశీర్వాదం నాకుందా? ఆ యోగ్యత నాకుందా? ఆయన ఎదుట నిలబడినప్పుడు ఒక్కటే కొలమానం, పరిశుద్ధత. ఆ పరిశుద్ధతను కలిగి ఉంటే ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధత నీకు లేకపోయినప్పుడు నువ్వు కలిగి, ప్రభువా నేను అపవిత్రంగా ఉన్నానయ్యా, నీ ఎదుట నిలవబడే అంత గొప్పవాడను నేను. దేవదూతలే తమ కళ్ళను కప్పుకుంటున్నాయి పరిశుద్ధతను చూడలేక, గొప్ప వెలుగును చూడలేక. మరి నీవు నేనేం చేయాలి? నేల మట్టుకు తగ్గించుకోవాలి. అయ్యో అపవిత్రమైన పెదవులు ఉన్నాయ్యా, క్షమించుమని అడగాలి. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు యెషయాకు జరిగింది ఏంటో తెలుసా? నిప్పు తీసుకొని పెదవులు కాల్చబడ్డాయి. దేవుని సన్నిధికి నువ్వు వస్తే నీలో ఉన్న ప్రతి అపవిత్రత కొట్టివేయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధికి నువ్వు వస్తే మొట్టమొదట జరిగే పని ఏంటో తెలుసా? లేని ఆస్తులు రావు, పోయిన ఆస్తులు రావు, ఇంకేదో కాదు, ఇంకేదో కాదు. మొట్టమొదట కావలసింది పవిత్రుడవు. హల్లెలూయా, హల్లెలూయా. పవిత్రత దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్. ఏం కావాలి మనలో? పవిత్రత కావాలి, పరిశుద్ధత కావాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువా నన్ను పవిత్రపరచమని అడిగి నువ్వు నిలబడినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన సన్నిధికి వచ్చాడు యెషయా. అయ్యా తను తాను సరి చేసుకున్నాడు. నేను అపవిత్రంగా ఉన్నానయ్యా, నన్ను బాగు చేయమన్నాడు. దేవుడు బాగు చేశాడు. నెక్స్ట్ మినిట్లోనే ఒక గొప్ప స్వరం దేవుని సన్నిధిలో బయటకు వచ్చింది. ఏంటా స్వరం? నేను ఎవని పంపెదను?
నేను ఎవని పంపెదను అనే ఒక గొప్ప స్వరం ఆరాధనలో దేవుని నోట నుండి వచ్చింది. ఎవరు మాట్లాడాడు? నేను ఎవరిని పంపెదనని? దేవుడే మాట్లాడాడు. మా నిమిత్తము ఎవడు పోగలడా? మా నిమిత్తము ఎవడు పోతాడు? ఎవడు పోవును? ఎవని పంపెదము? వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యాడు. ఒకే ఒక్కడు, ఎవరు? యెషయా. అయ్యా నేనున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. పేరు పెట్టి పిలవకపోయినా, అమ్మా నువ్వే అని చెప్పకపోయినా, అయ్యా నువ్వే అని చెప్పకపోయినా, ఇదిగో నువ్వే అని అనకపోయినా, నువ్వే కావాలని పిలుచకపోయినా, ఎవరు వెళ్తారు అన్న ఒక్క స్వరానికి నేనున్నానయ్యా అని పరిగెత్తిన యెషయాలు కావాలి ఈ దినాల్లో ప్రభుకి. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని పిలిస్తేనే కాదు, పేరు పెడితేనే కాదు, మనల్ని పొగిడితేనే కాదు, ఇంకొకటి చేస్తేనే కాదు, దేవుని పనికి ఎవరున్నారు, మీరు వెళ్ళగలరా అన్న ఒక్క స్వరం, నా పని చేయగలరా అన్న ఒక్క స్వరం వింటే చాలు, నేనున్నానయ్యా అనగలిగిన పరిశుద్ధులు ప్రభుకి కావాలి. ఎందుకు అలా అనగలిగాడు? అంతమందిలో దేవదూతలు అనొచ్చు కదా, అయ్యా మేము పోతామయ్యా అనొచ్చు కదా. ఎందుకు యెషయా వెంటనే yes Lord I am here, నేను ఉన్నానయ్యా అని ఎందుకు యెషయా అన్నాడు? పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధత, దేవుని పోలిక, దేవుని సారూప్యం, దేవుని గుణగణం, ఆయనకున్న తీవ్రత ఈయన హృదయంలోకి వచ్చేసింది. ప్రాణం పెట్టడానికి వెనుకాడని దేవుని గొప్ప ప్రేమ ఈయన పొందుకున్నాడు కనుకే ఇంకా నాకు పేరు అవసరం, పేరు పెట్టి నన్ను పిలవాలని కోరుకోలేదు, ఇంకేదో చేయాలని కోరుకోలేదు, ఇంకేదో అధికారం ఇవ్వాలని కోరుకోలేదు, ఇంకేదో చేయాలని కోరుకోలేదు. ఎవరు వెళ్తారు? నేనున్నానయ్యా అని స్పందించేవారు నేటి దినాల్లో చాలా తక్కువ అండి. ఆహా, నన్ను పిలిచినప్పుడు చూద్దాంలే, నా పేరు పెట్టి నన్ను పిలిచినప్పుడు చూద్దాంలే, నా పేరు పెట్టలేదు కదా, నాకు ఇంతవరకు ఒక్క ప్రవచనం కూడా రాలేదు కదా, ఇంతవరకు నా గురించి ఎప్పుడు పాస్టర్ కానీ పాస్టర్ కానీ చెప్పలేదు కదా, ఇంతవరకు ఎవరు నన్ను పిలిచలేదు కదా, సంఘ పెద్దలు ఏనాడు మమ్మల్ని పిలిచలేదు కదా, ఎప్పుడు వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు కదా, నన్ను ఎవరు అనుకోవట్లేదు, నా మీద లేదేమో దేవుని ప్రణాళిక అనుకుంటున్నావేమో, దేవుడు నన్ను పిలిచలేదని అనుకుంటున్నావేమో, నాతో దేవుడు ఇంకా మాట్లాడలేదని అనుకుంటున్నావేమో. ఆయన సన్నిధిలో ఎవని పంపెదనో, ఎవని పంపెదనని దేవుడు మాట్లాడుతూ ఉండగా యెషయా లేచాడండి దిగ్గున, నేను ఉన్నానయ్యా. ఆయన స్వరం వింటూ ఉన్నప్పుడు, సువార్త ఈ లోకమును భూమిని చీకటి కమ్ముతూ ఉన్నప్పుడు, లోకము పాపములో శాపములో నశించి కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు, అది చూసిన నీవు నీ హృదయం ద్రవించాలి. అయ్యా నేను వెళ్తా, నశించే అనేక ఆత్మల కోసం నేను ప్రయాసపడతా, అయ్యా నేనున్నానయ్యా, నేను వెళ్తానయ్యా, నేను వెళ్తానయ్యా అన్నవారు ప్రభునకి కావాలి. హల్లెలూయా. పేరు పెట్టి పిలవకపోయినా పరిగెత్తిన యెషయా లాంటి వారు దేవునికి కావాలి. స్పందించేవారు దేవునికి కావాలి. అమ్మా ఎవరు చేస్తారు ఈ పని? చాలాసార్లు పాస్టర్ గారు అడుగుతుంటారు, ఒక పని మనం ముందు పెడతారు, అమ్మా ఎవరు చేస్తారు? ఈ పక్క చూస్తాం అరుణక్కెత్తల, ఈ పక్క చూస్తాం ఇంకొక అక్క ఎత్తల, ఎవరు ఎత్తాం మనకెందుకు? అరుణక్కే ఎత్తకపోతే మనకెందుకు? వద్దు సాకులు వద్దా, ఆమె చేయలేదు మనకెందుకు, వద్దు సాకులు వద్దా. ట్రైనింగ్ పోయి వచ్చిన నవీనే చేయలే మనకెందుకు, సాకులు వద్దా. నేనున్నానయ్యా, నాకే ట్రైనింగ్ లేదు, నేనంత గొప్పదాన్ని కాదు, నేనంత గొప్పవాడిని కాదు, నాకేం లేదయ్యా, కానీ నేనున్నా, నన్ను వాడుకో అనేవారు కావాలి ప్రభుకి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పనిని కన్నీటితో చేసేవారు కావాలి. హృదయములో తీవ్రత కలుగుతూ ఉండగా నశించు అనేక ఆత్మల కొరకు, నశించే అనేక ప్రజల కొరకు నేనున్నానయ్యా, నా వంతు నేనేదైనా చేయగలనేమో, మందిరములో నేనేదైనా చేయగలనేమో, సమాజంలో నేనేమైనా చేయగలనేమో, ప్రాణము పెట్టిన దేవుడవయ్యా, నీ కొరకు నేనేమైనా ఈ భూమి మీద చేయగలనేమో, నేనున్నానయ్యా అంటే చాలా దేవుడు నిన్ను అద్భుతంగా వాడుకుంటాడు, ఆశ్చర్యంగా వాడుకుంటాడు. గొప్ప ప్రవక్తల్లో, పెద్ద ప్రవక్తల్లో ఒక ప్రవక్త యెషయా.
యెషయాను వాడుకున్నట్లుగా దేవుడు నిన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీకు కావలసిందల్లా ఏంటో తెలుసా? నేనున్నానయ్యా, నన్ను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, నన్ను ఎవరు పిలిచినా పిలవకపోయినా, నా పేరు పెట్టినా నా పేరు పెట్టకపోయినా నేనున్నానయ్యా. ఆ ప్రసవ వేదన, దేవుని పని కొరకైనా నొప్పులు, ఒక తల్లి బిడ్డని కండానికి ఉన్న నొప్పులు నీలో ఉండాలి. క్రైస్తవుడిగా దేవుడు నిన్ను రూపొందించినందుకు, ఆయన ప్రాణం పెట్టి రక్తం పెట్టి నిన్ను కడిగి పవిత్రపరిచినందుకు, నీలా నశించిపోతున్న వారి కొరకు ఏదైనా చేయగలిగిన సామర్థ్యం కలిగిన నీవు నేనున్నానయ్యా అని ముందుకు రావాలి. ఆ నొప్పులు నువ్వు పడాలి. హల్లెలూయా. ఆ నొప్పులు పడకపోతే ఒక బిడ్డ జన్మించదు. ఆ నొప్పులు పడకపోతే ఒక ఆత్మ రక్షింపబడదు. ఆ యొక్క భారమును పడకపోతే, ఆ వేదనను పడకపోతే, ఆ నిందలు అవమానాలను పడకపోతే, అయ్యా సేవకెళ్తే కొడతారేమో, నేడు సేవకి రావాలంటే భయపడిపోతున్నారు. హింస మొదలు పెడుతుంది కదా, అయ్యో మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని తిడతారేమో, కాల్చేస్తారేమో, చంపేస్తారేమో. ఆ నొప్పి ఆ వేదనను పడకపోతే ఒక పరిశుద్ధుడు తయారవ్వడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి పరిశుద్ధులు కావాలి. పరిశుద్ధమైన జనము ఆయనకు సొత్తుగా చేయాలి. పరలోకమునకు ప్రజను మనము చేర్చాలి. చేర్చాలి అంటే వేదన పడాలి, నొప్పులు పడాలి, అవమానాలు పడాలి, నిందలు పడాలి. దేనికోసం నేనున్నాననాలి? ఆయన పని కొరకు ఏదైనా భరించగలనయ్యా అని చెయ్యెత్తి నేనున్నాను ప్రభువా అనేవారు ప్రభు నాకు కావాలి. హల్లెలూయా. ఎంత గొప్ప వ్యక్తి యెషయా. ఆయననేం పేరు పెట్టి పిలిచలా, ఆయన్నేం పొగడలా, ఆయనకు ఒక అధికారము ఈలా, ఒక పదవి ఈలా, ఆయనకి ఏది చేయాలా. అంతవరకు ఒక పాపి, అపవిత్రమైన పెదాలు ఉన్నాయి. దేవుడు ఎప్పుడైతే కాల్చాడో ఆయన లేచి అంటున్నాడు, నన్ను పంపించయ్యా, నేను ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అదండి భక్తి జీవితం. భక్తి జీవితంలో తారస్థాయి ఏంటంటే అదే. భక్తి జీవితంలో ఉన్నతమైన స్థితి ఏంటంటే అదే. ఎవరు పిలవకపోయినా, ఎవరు పని అప్పగించకపోయినా, ఎవరు నీకు పేరు పెట్టి చెప్పకపోయినా, ఏ అధికారం ఏ పదవి నీకు ఇవ్వకపోయినా, నీ వంతుగా నువ్వు ఏం చేయగలవో ప్రభు పని చేయడానికి, అయ్యా నేనున్నాను, నన్ను వాడుకోయానికి ఇష్టమైన పాత్రగా నువ్వు ఏ పని చెబితే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా, నాకు పని చెప్పు అనేవాళ్ళు కావాలి. పని చెప్తే పరిగెత్తిపోయేవాళ్ళు కాదు.
పని చెప్తే విసుక్కొని పరిగెత్తే వాళ్ళు కాదు. పని చెప్తే అది అట్లేమో ఇట్లేమో, వాళ్ళు చేయలే కదా వీళ్ళు చేయలే కదా అనేవాళ్ళు కాదు. ఎవరు కావాలి? పేరు పెట్టి పిలవకపోయినా పని జరిగించేవారు ప్రభువునకి కావాలి. అది అలా వచ్చేవారు ఆత్మీయ స్థితిలో ఉన్నతులు. ఆ స్టేజ్కి మనం రావాలి. హల్లెలూయా. ఆ స్టేజ్కి మనం రావాలి. అలా ఎదగాలి, ఎదగాలని దేవుడు కోరుతున్నాడు. రెండవదిగా అపొస్తలుల కార్యం 9వ అధ్యాయం 6వ వచనం. అపొస్తలుల కార్యం 9వ అధ్యాయం దానిపైన కూడా చదవమ్మా. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణములోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను. చాలండి. హల్లెలూయా. ఇక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరు? సౌలు. మనం ఇప్పుడు పౌలు అని చెప్పుకుంటున్నామే, ఆ సౌలు. ఆయన పత్రికలు చదివి ఇన్ని సంవత్సరాలు, 2000 సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంకా మనల్ని బ్రతికిస్తున్నాయే ఆ మాటలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పొందుకొని రచించిన పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుడు పిలిచాడా, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. పేరు పెట్టి పిలిచాడు. ఇందాక పేరు పెట్ల ఎవరు వెళ్తారు? సామూహికంగా ఆల్టర్ కాల్ ఎవరు వెళ్తారు? నేనున్నానయ్యా అని వచ్చిన వారు అన్నారు. అటువంటి వారు ధన్యులు. రెండవదిగా పేరు పెట్టి పిలిచాడు, సౌలా సౌలా సౌలా, ఏలా నీవు నన్ను హింసించుచున్నావు? నీవు లేచి పట్టణములోనికి వెళ్ళుము, నువ్వు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడును అని దేవుడు సౌలుతో మాట్లాడాడు. హల్లెలూయా. రెండవ గుంపు, పేరు పెట్టి దేవుడు కొందరిని పిలుస్తాడు. సౌలా సౌలా అని పిలిచినట్లుగా నీ పేరు పెట్టి దేవుడు పిలుస్తాడు. అమ్మా ఇదిగో నువ్వు ఏమి చేయాలో నువ్వు లేచి పట్టణానికి వెళ్ళు, అక్కడ ఏమి చేయాలో నీకు తెలుపబడుతుంది అని మాట్లాడినప్పుడు పౌలు దిగ్గున లేచి, రాయబడింది 8వ వచనం, సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరచినను ఏమీ చూడలేకపోయాను గనుక వారతని దమస్కులోనికి నడిపించిరి. లేచాడు. దమస్కులోకి పట్టణంలోకి దేవుడు వెళ్ళమన్నాడు. లేచి తనుగా తానుగా వెళ్ళలేని పరిస్థితి అయినా వేరే వాళ్ళ సహాయం తీసుకొని దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళాడు. హల్లెలూయా! ఎంత గొప్ప విధేయత. సౌలా సౌలా అని దేవుడు పేరు పెట్టి పిలిచినప్పుడు ఇదిగో నేనున్నానయ్యా అని లేచి దేవుడు చెప్పిన పట్టణానికి తనకు తాను వెళ్ళలేకపోయినా ఇతరుల సహాయము తీసుకొని దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళి, దేవుడు ఏం చేయాలో చెప్పలేదు సౌలుకి. నువ్వు ఆ పట్టణానికి వెళ్ళు, ఆడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన చెప్పినట్టు నువ్వు చెయ్యి అన్నాడు. వెళ్ళాడు. దైవజనుడైన అననీయ దగ్గరికి వెళ్ళాడు. అననీయ ఏం చెప్పాడో అది చేశాడు సౌలు. హల్లెలూయా, హల్లెలూయా. మన దైనందిన జీవితాల్లో దేవుడు అనేక మార్లు మనల్ని పేరు పెట్టి పిలిచింటాడు. నా కుమారుడా, నా కుమార్తె పేరు పెట్టి అనేక మార్లు దేవుడు నిన్ను ప్రార్థనలోను వాక్యము చదువుతూ ఉండగాను, నువ్వు పడుకున్నప్పుడు కల ద్వారాను దర్శనం ద్వారాను అనేక మార్లు అనేక మార్లు దేవుడు నీతోనే పర్టికులర్గా నిన్ను చూపించి, నీతోనే వ్యక్తిగతంగా నీతోనే వాక్యం చెబుతూ ఉన్నప్పుడు నీతోనే ఇది నా కొరకే అని నువ్వు చాలాసార్లు అనుకుని ఉంటావు. అప్పుడంతా దేవుడు నీతోనే పర్టికులర్గా మాట్లాడి ఉంటాడు. సౌలా అని పిలిచిన దేవుడు ఈరోజు నీ పేరు పెట్టి నిన్ను పిలిచి, ఇదిగో నువ్వు లేచి పలాని పట్టణానికి వెళ్ళు, దమస్కులోకి వెళ్ళు, నువ్వేం చేయాలో అక్కడ చెప్తారు, అది చేయమని దేవుడు చెప్తే సౌలు వెంటనే లేచి దేవుని మాటకు లోబడి దైవజనుడైన అననీయ దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చెప్పాడో అది చేశాడా. ప్రియా దైవజనమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు అనేక సంగతులు చాలా మార్లు దేవుడు నీకు చెప్పి ఉంటాడు. ఆయన పరిచర్యలు ఈ పని చేయాలని దేవుడు నీకు బోధించి ఉంటాడు. ఇదిగో ఈ పని మందిరంలో నీదని దేవుడు మాట్లాడి ఉంటాడు. లేదా ఈ పరిచర్య కొరకు నువ్వు ఈ పని చేయాలని దేవుడు మాట్లాడి ఉంటాడు. ఆయన సన్నిధిలో ఎన్ని గంటలు మోకరించాలో దేవుడు మాట్లాడి ఉంటాడు. ఇదిగో నా పని నువ్వు జరిగించమని మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు అననీయాకు అప్పగించినట్లుగా దైవజనుడికి దేవుడు నిన్ను అప్పగించి ఉంటాడు. ఏం చేయాలో ఆయన ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. లోబడుతున్నావా? వింటున్నావా? అననీయ చెప్పినట్లు నువ్వు చేయమన్నాడు దేవుడు. సౌలు అననీయ చెప్పినట్లు చేశాడు. ఆశీర్వదించబడ్డాడు. ఎంతటి ఆశీర్వాదం అంటే తరతరాలకు దీవెనగా మారిపోయాడు. ఆమేన్. ఇప్పుడు మనం చదువుతున్న బైబిల్ గ్రంథంలో పత్రికలు ఆయన రాసినవే. ఆయన ద్వారా దేవుడు ఆయన ప్రేరేపించి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా రాపించిన సంగతులు ఈరోజు మనం నేర్చుకుని బలపడుతున్నాం. తరతరాలకి దీవెనగా దేవుడు మార్చాడు. మరి నువ్వు లోబడుతున్నావా?
పేరు పెట్టి పిలవనప్పుడు సరేలే, పేరు పెట్టకున్నా లేచి వచ్చే ధైర్యం నీకు లేకపోవచ్చు, పేరు పెట్టకపోయినా వచ్చే తీవ్రత నీలో లేకపోవచ్చు, పేరు పెట్టకుంటే వచ్చే ఆ స్థితి నీకు లేకపోవచ్చు. కనీసం పేరు పెట్టి పిలిచినప్పుడైనా నువ్వు లోబడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడుతున్నావా? లోబడుతున్నావా? సౌలా సౌలా అని పిలిచినప్పుడు సౌలు లోబడ్డాడా? దైవజనుడు చెప్పింది చేయమన్నప్పుడు దైవజనుడు చెప్పింది చేశాడు. 3 రోజులు ఆయన అన్నపానములు లేకుండా ప్రార్థన చేశాడు, గుడ్డివాడిగా ఉండి. 3 రోజుల తరువాత ప్రార్థన చేస్తే ఆయనకు కళ్ళు వచ్చాయి, చూపు వచ్చింది. దేవుడు ఏ ప్రాసెస్లో ఆయనను తీసుకెళ్ళాడో ఆ ప్రాసెస్లో ఈయన నడవబడ్డాడా? లేదయ్యా నువ్వు చెప్పినావు కదా, నాకు అననీయ సరిపోదయ్యా, నేను పోను అన్నాడా? నాకు నచ్చదయ్యా అననీయ, నేను అననీయ దగ్గరికి పోనయ్యా అన్నాడా? నువ్వు నాకే చెప్పయ్యా, నువ్వు నాతోనే మాట్లాడు, నేను వింటాలే అన్నాడా? దేవుడు దేని గుండా నడిపిస్తే దాని గుండా వెళ్ళాడు. హల్లెలూయా. నీవు నేను నేర్చుకోవాలి. దేవుడు నీ చేయి పట్టి దేని గుండా నడిపిస్తాడో దాని గుండా నువ్వు వెళ్ళిపోవాలి, అంతే. ఏ దైవజనుని దగ్గర నిన్ను స్థిరపరుస్తాడో ఆ దైవజనుని దగ్గర ఆ సంఘములో నువ్వు స్థిరపడాలి, అంతే. నీకు కాదు నచ్చాల్సిందే, దేవునికి నచ్చాలి. ఆయన చెప్పిన పని నువ్వు చేయాలి. మనకు నచ్చిన పని, మనం మెచ్చిన పని చేస్తే ఒక్కరోజు ఎక్కడ పడతాం? గొంతులో పడతాం. ఎందుకంటే ఒకని మార్గం వాని ఎదుట సరిగా కనబడుతుంది, తుదకు అది నాశనమునకు దారితీస్తుందని సామెతల గ్రంథంలో రాయబడుతుంది. మన జీవితాల్లో దేవుడు నిన్ను ఎక్కడ అప్పగించాడో, దేవుడు నిన్ను ఎక్కడ ఏమి చేయమన్నాడో, పేరు పెట్టి పిలిచి నీకు ఏ పని అప్పగించాడో, నిన్ను ఎక్కడ ఉండమన్నాడో అక్కడ నువ్వు ఉండాలి, ఆ పని నువ్వు చేయాలి. అటువంటి వారు ప్రభు నాకు కావాలి. హల్లెలూయా. ఆ విధంగా లోబడేవారు ప్రభు నాకు కావాలి. ఒక ఆయన అన్నాడట దేవుని దగ్గరికి పోయి, అయ్యా మా పాస్టర్ అయ్యా నాకు నచ్చడం లేదయ్యా, ఆయన పరిస్థితి నాకు నచ్చడం లేదయ్యా, నాకు వేరే పాస్టర్ను పంపివని అడిగాడట. దేవుడు అన్నాడట, అబ్రాహామును పంపించేనా? వద్దయ్యా, అబ్రామ్ భార్యను చెల్లెలు అని చెప్పి అబద్ధం చెప్పిండు, వద్దన్నాడు. దావీదును వద్దయ్యా, దావీదు ఏం చేశాడు? వద్దయ్యా. యాకోబును పంపించా, వద్దయ్యా, మామనే మోసం చేశాడు, వద్దయ్యా. ప్రతి వాళ్ళని ఏమంటున్నాడంట? అటువంటి వాడు ఎప్పుడు బాగుపడలేడు.
ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? బీద లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పోయాడా? ధనవంతుడు ఎక్కడికి పోయాడు? అగాధములోకి పోయాడా? దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా ఈ అగాధములోకి రాకుండా నా అన్నలు ఉన్నారయ్యా, నా అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు కూడా ఈడికే వస్తారు, నేను బ్రతికిన బ్రతికే వాళ్ళు బతుకుతున్నారు, మేమంతా ఒకే కట్ట. నేనేం తిన్నానో, ఎలా బతికానో, ఏం చూశానో, దేంట్లో ఆనందించానో వాళ్ళు కూడా మేమంతా ఒకటేయ్యా, ఇంకా వాళ్ళు కూడా నా వెంట వస్తారు కదా ఈ అగాధములోకి, ఈ మండుచున్న వేడిమిలోకి రాకుండా అయ్యా ఒక్కసారి నన్ను పంపే. అరే ఇటుందిరా అని వద్దు. ఏమన్నాడు దేవుడు? అక్కడ ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు చెప్పింది వినమను, అప్పుడు ఇక్కడికి రాడా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? అక్కడ ప్రవక్తలు ఉన్నారు, నేను ఏర్పరచుకున్న జనమున్నారు, వారు చెప్పింది వింటే ఈ వేదనకరమైన స్థలములోనికి రాకుండా ఉంటారు. మనకేమో మనకు నచ్చిన వాళ్ళు కావాలి, దేవుడేమో ఆయనకు నచ్చిన వాళ్ళను మనకిస్తాడు. హల్లెలూయా. జీవితం అంతా ఎప్పుడు ఇదే పోరాటం, జీవితం ప్రతి విషయంలో ఇదే పోరాటం. మనమేమో ఇది అనుకుంటాం, దేవుడు ఇంకొకటి ఇస్తాడా? మనమేమో ఇంకోటి అనుకుంటాం, దేవుడు ఇంకొకటి ఇస్తాడా? ఎందుకంటే నీకు తెలియదు నువ్వు ఏమి కోరుకోవాలా. ఎప్పుడైతే నువ్వు ఆత్మచేత నింపబడతావో అప్పుడు తెలుస్తుంది నువ్వు కోరుకోవాల్సిందేంటో. అంతవరకు ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును ఎప్పుడూ విభేదమే, పోరాటమే. వద్దంటే ఇది జరుగుతుంది, వద్దంటే ఇది జరుగుతుంది మన జీవితంలో. ప్రియా దైవజనమా, దేవుని పిల్లలారా, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి సౌలా సౌలా అని పిలిచిన రీతిగా నిన్ను పిలుస్తూ ఉండగా నువ్వు లేచి పట్టణంలోకి వెళ్ళమంటే వెళ్ళిన రీతిగా, దైవజనుడు చెప్పింది చేయమంటే చేయమని చేసిన రీతిగా దేవుడి మధ్యాహ్నం నిన్ను పిలుస్తున్నాడు. అట్టి రీతిలో సాగిపోమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి వారు ప్రభువునకు కావాలి. తన సన్నిధికి రమ్మని పిలిచినప్పుడు వస్తీ వలె ఎదురాడిన వారు కాదు, రాని వలె ఒప్పని వారు కాదు, నాకు కుదరదయ్యా అన్నవారు కాదు, సమ్మతించి నీ పనికి ఏ పట్టణంలోకి వెళ్ళమంటావో వెళ్తానయ్యా అన్నవారు ప్రభువునకు కావాలి.
దేవుడు నిన్ను పిలుస్తూ ఉండగా నీ జీవితాన్ని సరిచేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీకు నచ్చింది కాదు చేయవలసింది. ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన చెప్పింది చేయాలి. హల్లెలూయా. మన బ్రతుకు యాత్ర అంతటిలో మన కన్నులకు సరి అయినది, మన మనసుకు సరి అయినది కాదు. దేవుడు నీకు చేయమన్నది నువ్వు చేయంతే. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా దేవుని కంటే ఎక్కువ ఆలోచించాలని ప్రయత్నిస్తాం, ఎప్పుడు కూడా ఇంకేదో చేయాలని ప్రయత్నిస్తాం. కాదండి, ఆయన గీసిన గీతలో, ఆయన హద్దులో, ఆయన సరిహద్దులో నీవు నేను ఉండాలి. అది ఆశీర్వాదకరం.